ఒక చెలికత్తె చేరుకొని, అమ్మా ఓ చెలికత్తె, నువ్వు రాత్రే చిలక పలుకు పలికినావు కదా, నేనే అందరినీ లేపుతాను, నేనే ముందుంటాను, నేనే మిమ్మల్ని అందరినీ కూడా దేవాలయానికి తీసుకుని వెళ్తాను, కృష్ణ పరమాత్మ యొక్క దర్శనం చేయిస్తానని చెప్పి పలికినావు కదా, ఎలాంటి పలుకు పలికినావు తల్లి? ఇంకా రాలేదు. మేమందరం కూడా వచ్చినాము కూడా, నీ ఇంటి ముందర నిలబడినాము, భజనలు చేస్తున్నాము. కావాల్సిందే నువ్వు వచ్చి అందరినీ ఎంచుకో. మేము ఎంతమంది అయితే మనం నిన్న అనుకున్నామో మేమందరం మంది కూడా వచ్చి మీ దగ్గర ఉన్నాము. నువ్వు వచ్చి మాతో కలిస్తే మనందరం కూడా ఆ అనేకటువంటి రాక్షసులు సంహరించి మానవులను కాపాడినటువంటి మా యొక్క మహాత్ముని యొక్క దర్శనానికి మనందరం కూడా వెళ్ళాలనుకుంది. రేపు చాలా విశేషమైన రోజు. మనం ఇన్ని రోజులు కూడా ఈ గోపికా స్త్రీలందరూ కూడా ప్రతిరోజు ఒక్కొక్క గోపికను లేపుకుంటూ ప్రతిరోజు అందరూ కలిసి కూడా రేపు అందరూ కలిసి దేవాలయానికి వెళ్తారన్నమాట. ఇన్ని రోజులు 15 రోజులు గోదాదేవి శ్రమిస్తే రేపు అందరూ కూడా కలిసి దేవాలయానికి వెళ్ళే రోజు చాలా విశేషమైన రోజు అన్నమాట రేపు. ఎందుకంటే ఇన్ని రోజులు మనం ఎక్కడి నుంచో నడుచుకుంటూ వచ్చి దేవాలయానికి వచ్చినాం అంటే దేవాలయంలో కాలు పెడితేనే మనకు విశేషమైన పుణ్యము. అటువంటి యొక్క పుణ్యము రేపు చాలా విశేషం. కాబట్టి రేపు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఈరోజు పూజ చేసినటువంటి భక్తులు ధర్మరాజు గారు, విద్యుత్ సాయిబాబా గారు, వెంకటేశ్వర కృష్ణయ్య గారు, పూజ చేసినటువంటి భక్తులు ఉండి అర్చన చేసుకుని శ్రీరామ జయ రామ జయ.